వన్ గ్రామ్ నుంచి స్టార్ట్ అయ్యాయి మేడం ఓకే ఇది అయితే హాఫ్ గ్రామే ఉంటుంది ఇది ఓకే ఇవి డైలీ ఫాస్ట్ మూమెంట్ ఇవి మనకి అన్ని సెలెక్ట్ చేసుకొని పీసెస్ తీసుకొని వస్తాము కావాలంటే సెకండ్ టాప్స్ లో యూస్ చేసుకోవచ్చు పిల్లలకి చిన్న పిల్లలకి లైట్ వెయిట్ లో మనకి టూ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట ఇవన్నీ కూడా మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి మనది లైట్ వెయిట్ లో హెవీగా కనిపించే జ్యువెలరీ అండి మెయిన్గా త్రీ గ్రామ్స్ ఫోర్ గ్రామ్స్ ఫైవ్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్ బిలోనే మంచి మంచి జ్యువెలరీ అయితే ఉంది ఇంటి వచ్చేసి మీకు త్రీ గ్రామ్స్ ఏ ఉంటుంది ఇది సెవెన్ గ్రామ్స్ పడుతుంది గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలనుకున్నా మీకు ఇవి లో లెవెన్ గ్రామ్స్ పడుతుంది మేడం ఇది ఇది ఎయిట్ గ్రామ్స్ లోనే ఉంది ఇది జస్ట్ వన్ పాయింట్ టూ గ్రామ్స్ ఇది ఇది కూడా టూ అండ్ హాఫ్ గ్రామ్స్ మేడం మేడం మీకు మేకింగ్ చార్జెస్ వచ్చేసి ఫ్లాట్ జీరో మీరు రక్షణ చూస్తూ ఉంటే ఇది నాకు బాగా నచ్చిందండి నా శారీకి అండ్ నా ఇయర్ రింగ్స్కి కూడా గా మ్యాచింగ్ అయిపోయింది కావాలంటే అది మనం కస్టమైజేషన్ చేయించుకోవచ్చు చాలా బాగుంది చూడండి లో బడ్జెట్ లో ట్రై చేయాలనుకుంటే ఇది బాగుంటుంది ఎయిట్ గ్రామ్స్ ఉంది ఇది మనకి ఇది త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్ ఇది ఇది జస్ట్ టూ గ్రామ్స్ ఇది ఇది త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్ ఇది మనకి సిక్స్ గ్రామ్స్ పడుతుంది ఓన్లీ ఫోర్ అండ్ హాఫ్ ఫోర్ అండ్ గ్రామ్స్ లోనే సిక్స్ గ్రామ్స్ ఉంది ఇది ట్వంటీ డేస్ లో డెలివరీ చేస్తాం సెవెన్ గ్రామ్స్ లోనే ఉంది ఎంత హెవీగా కనిపిస్తుంది ఇది ఫైవ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ టూ అండ్ హాఫ్ గ్రామ్స్ ఇందులో ఏంటంటే ఇది సెవెన్ గ్రామ్స్ లోనే దాని కాంబినేషన్స్ లోన్ గ్రామ్స్ లో ఇది మీకు ఇంత హెవీగా కను నెట్ ఇది సెవెన్ గ్రామ్స్ లో ఉంటుంది టెన్ గ్రామ్స్ బిలోనే మాక్సిమం చాలా వరకు టెన్ గ్రామ్స్ బిలోనే ఉంటాయి అన్ని తులం లోపే అండి మనం చూసిన మాక్సిమం అంతలోనే ఇది సెవెన్ గ్రామ్స్ ఉంది ఇందులో వచ్చేసి మీకు సెవెన్ పర్సెంట్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇలాంటి బ్యాంగిల్స్ మేకింగ్ వచ్చేసి జీరో ఫ్లాట్ జీరో టూ గ్రామ్స్ లోనే ఉంది ఇది కాంబినేషన్ కానీ ఏదైనా మార్చుకోవాలి అనుకున్న పెండింగ్ సిల్వర్ జ్యువెలరీ అండి ఇదంతా సిల్వర్ జ్యువెలరీ ఇదంతా కూడా సిమన్ చూస్తుంటే గోల్డ్ జ్యువెలరీ లాగే అనిపిస్తుంది అందుకని అడుగుతున్నాను సిల్వర్ ఇది పది గ్రామ్ లాగా పడుతుంది మేడం ఇది మనకి వన్ ఎయిటీ నుంచి త్రీ ఒకటి సిల్వర్ షాప్ ఒకటి డైమండ్ షాప్ ఒకటి వెళ్ళాల్సిన అవసరం లేదు అండి నిక్కే మొత్తం అన్ని ఒకే దగ్గర షాప్ ఇప్పుడు దీంట్లో అయితే ట్వెల్త్ మంత్ మీరు యాడ్ చేస్తారు దీంట్లో అయితే ట్వెల్త్ మంత్ మీరు యాడ్ చేయాలి ఇస్తున్నారు సర్వీస్ ఇస్తున్నారు అనమాట ఇది మీరు పే చేయాల్సిన అవసరం లేదు ఆన్లైన్ లో అయినా సరే రిటర్న్ గిఫ్ట్ ఇవి ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ ఇది చేస్తాము ఫిఫ్టీ పర్సెంట్ బై బ్యాక్ చేసేసి మీకు సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది చాలా కృష్ణుడు అండి కంప్లీట్ సెట్ డ్రై ఫ్రూట్స్ పూజ కావాల్సిన అన్ని ఆర్టికల్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి కోట దగ్గర మనం పెడతాం కదా దీపంతో సహా వచ్చేసిందండి రిటర్న్ గిఫ్ట్ కి కూడా గిఫ్ట్స్ కి ఉంటాయి అండి మేడం ఇది మనకి 500 నుంచి అవైలబుల్ అండి గోల్డ్ సిల్వర్ డైమండ్ మాత్రమే కాదండి మన దగ్గర బీడ్స్ కలెక్షన్ కూడా చాలా ఉందండి సరే మేడం మాకు లోపల కారేగర్ ఉంటారు ఓకే సో ఇవన్నీ చేసి ఇచ్చేస్తారు మీకు ఎలా కావాలి అనుకుంటే అలా బంచెస్ చేసి ఇగో సబ్‌స్క్రైబర్స్ ఈ స్టోర్ నుంచి ఏది పర్చేస్ చేసినా కూడా ఆన్లైన్ అయినా ఆఫ్‌లైన్ అయినా మీకు ఫ్రీ గిఫ్ట్ గా ఇది ఒకటి ఇన్స్టాగ్రామ్ పేజ్ ఛానల్ ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ టెన్ థౌసండ్ మినిమం పర్చేస్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా హలో అండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ హారిక సింధు వ్లాగ్స్ తమ్నల్ చూశారు కదా అండి ఈ వీడియోలో మీకు గోల్డ్ ఐటమ్స్ చూపిస్తున్నాను చాలా లో వెయిట్లో కొత్త స్టోర్కి వచ్చేసాను అనమాట సో మీరు ఆల్రెడీ హైలైట్స్ చూసారు కదా హైలైట్స్లో ఉన్న కలెక్షన్ అంతా ఉంటుంది విత్ వెయిట్తో సహా చెప్తున్నాము ప్రజెంట్ మనం వచ్చేసి నిక్కీ జ్యువెలర్స్కి వచ్చేసామండి వీళ్ళ స్టోర్ హైదరాబాద్లోని బీరంగూడలో ఉంటుంది స్టోర్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా జ్యోతి గారిని అడిగి తెలుసుకుందాం నమస్తే అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి కొత్త స్టోర్ చాలా బాగుంది కలెక్షన్ అంతా కూడా థ్యాంక్ యూ సో మచ్ మన షాప్ అడ్రస్ ఎక్కడ అండి విశాల్ మార్ట్ ఆపోజిట్ బీరం కూడా ఖమ్మం నుంచి మనకి లోపలికి టూ కిలోమీటర్స్ ఉంటుంది మేడం ఇది సో టైమింగ్స్ వచ్చేసి టెన్ టు నైన్ థర్టీ అండ్ సండే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఓపెన్ ఎవ్రీ డే మనకి ఓపెన్ ఎప్పుడు కావాలనుకున్నా కూడా ఈ మనకి ఆన్లైన్ సపోర్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది ఏదైనా ఇక్కడ వరకు రాలేని వాళ్ళు కూడా మనకి ఆన్లైన్ చేసిన పింక్ చేసినా సరే మేము అన్ని అన్ని సపోర్ట్ చేస్తాం వాళ్ళకి కొత్త షాప్ కదా అండి ఇనాగ్రేల్ ఆఫర్స్ ఉన్నాయా మా సబ్స్క్రైబర్స్ కోసం మేకింగ్ చార్జెస్ గోల్డ్ లో ఏదైనా సరే ఏ తీసుకున్నా స్మాల్ ఐటమ్ నుంచి పెద్ద వడ్డానం వరకు ఏదో ఆర్డర్ పెట్టినా కూడా మేకింగ్ చార్జెస్ ఫ్లాట్ జీరో వేస్టేజ్ వచ్చేసి మన దగ్గర ఫోర్ పర్సెంట్ నుంచి ఫోర్టీన్ పర్సెంట్ వరకు ఉంటుంది మేడం మా దగ్గర ఉన్న డిజైన్సే కాదు మీరు చూపించే డిజైన్స్ అయినా లేదా కస్టమైజేషన్ ఏదైనా సరే ఫోర్ నుంచి వరకు పంపించి కస్టమైజ్ మేకింగ్ మాత్రం ఫ్లాట్ జీరో అండ్ బీట్స్ కాస్ట్ అండ్ స్టోన్ కాస్ట్ కూడా బయట కంపేర్ చేసుకుంటే మన దగ్గర బెస్ట్ ప్రైస్ ఉంటుంది చాలా తక్కువ ఉంటాయి క్యారెట్ కి చాలా సిక్స్టీ రూపీస్ నుంచి మనకి పర్ గ్రామ్ పడుతుంది పర్ గ్రామ్ అండ్ పర్ క్యారెట్ కాస్ట్ ఉంటుంది స్టోన్స్ కి అండ్ బీట్స్ కి సో అవి కూడా సిక్స్టీ రూపీస్ నుంచి మన దగ్గర వాల్యూ ఓకే సో చూసారు కదా అండి మన సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్ గా మేకింగ్ అయితే జీరో అండి ఎటువంటి మేకింగ్ చార్జెస్ తీసుకోరు మీరు ఏదైనా డిజైన్ పంపించి కస్టమైజ్ చేయమన్నా స్టోర్ లో ఉన్న ఏ ప్రోడక్ట్ అయినా తీసుకోవచ్చు సో ప్రజెంట్ అయితే ఈ ఆఫర్ ఉంది ఆఫర్ ఉన్నప్పుడు మంచిగా యూటిలైజ్ చేసుకోండి సో కలెక్షన్ అయితే చాలా బాగుంది ఇవే కాకుండా ఇంకా మన వీడియో చూస్తూ ఉంటే మన సబ్స్క్రైబర్స్ కి స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి వీడియో స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి ఫస్ట్ అయితే మన అందరికీ ఇష్టమైనటువంటి లో వెయిట్ జ్యువెలరీతో వీడియో స్టార్ట్ చేస్తున్నాము వన్ గ్రామ్ నుంచి స్టార్ట్ అయ్యాయి మేడం ఓకే ఇది అయితే హాఫ్ గ్రామే ఉంటుంది ఇది ఓకే సో ఇవి డైలీ ఫాస్ట్ మూమెంట్ ఇవి మనకి ఇది ఎక్కడ అన్ని కూడా కాన్సెప్ట్ తో తీసుకున్నారు ఇది స్పాన్ మేడం ఇది స్పాన్ పీకాక్ ఇది ఆపిల్ అండ్ ఇక్కడ లీవ్స్ ఉన్నవి టోటైస్ ఉంది డీర్ ఇలాంటి అన్ని యూనిక్ కలెక్షన్ అంతా మీకు మోస్ట్లీ బయట ఎక్కువ దొరకకపోవచ్చు మేము అన్ని చేసుకొని చేసుకుని తీసుకొని వస్తాము ఇవి కావాలి అనుకుంటే నో స్పిన్ లాగా పెట్టుకోవచ్చు కావాలంటే సెకండ్ టాప్స్ లా యూస్ చేసుకోవచ్చు పిల్లలకి చిన్న పిల్లలకి లైట్ వెయిట్ లో కలెక్షన్ కావాలి అని అంటారు సో వన్ గ్రామ్ లో మనకి ఇంత కలెక్షన్ మీకు ఎక్కడ కనిపించడం చాలా రేర్ అండ్ చాలా హ్యూజ్ స్టాక్ ఉంది ఇవే కాకుండా ఇంకా మోడల్స్ కూడా ఉన్నాయి స్టోర్ విజిట్ చేస్తే మీరు ఆ కలెక్షన్ అంతా చూడొచ్చు అండ్ ఇంకా మనకి టూ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట ఇవన్నీ కూడా సో వీటిలో కూడా ఇదిగో కైట్స్ డిజైన్లో ఇట్లా హార్ట్ షేప్లో స్టోన్స్లో కావాలంటే అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ కూడా మనకి ఏంటంటే స్టోన్ వాల్యూ కూడా చాలా తక్కువ ఉంటుంది మేడం కొన్ని అయితే హండ్రెడ్ పర్సెంట్ జీరో హండ్రెడ్ పర్సెంట్ లెస్ ఉంటుంది స్టోన్ వాల్యూ ఓకే సో ఇవన్నీ కూడా ఇయరింగ్స్ అండి ఇంకా నెక్స్ట్ మనం ఈ వీడియోలో చూపించే జ్యువెలరీ అంతా కూడా మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి మనది లైట్ వెయిట్లో హెవీగా కనిపించే జ్యువెలరీ అండి మెయిన్గా త్రీ గ్రామ్స్ ఫోర్ గ్రామ్స్ ఫైవ్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్ బిలోనే మంచి మంచి జ్యువెలరీ అయితే ఉంది నేను ఆల్రెడీ చూశాను కాబట్టి చెప్తున్నాను సో ఇవన్నీ కూడా బీడ్స్ లో ప్రెసెంట్ ఇవి బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి కదా మేడం ఇవి ఎంత రేంజ్ లో ఉన్నాయి మేడం వచ్చేసేసి మీకు 3 గ్రామ్స్ లోనే ఉంటుంది ఇది ఓకే జస్ట్ 3 గ్రామ్స్ లోనే వచ్చేస్తుంది 3 గ్రామ్స్ లోనే మనకి పెండెంట్ ఉంది ఇది రూబీస్ అండ్ స్వరోస్ కి పర్ల్స్ మేడం ఇవి ఓకే మేము కస్టమైజేషన్ చేయించాము ఈ పెండెంట్ వచ్చేసి మీకు 3 గ్రామ్స్ ఏ ఉంటుంది ఓకే నెట్ వెయిట్ 3 గ్రామ్స్ ఉంటుంది మనకి ఇయర్ రింగ్స్ సెట్ చేసుకోవాలంటే కావాలి అంటే అది కూడా మేము సెట్ చేసి ఇస్తాము ఇయర్ రింగ్స్ కూడా తీసుకోవచ్చు మీరు అండ్ ఇది బీడ్స్ కాస్ట్ ఎక్కువ ఉంది స్టోన్ కాస్ట్ ఎక్కువ ఉంది అని కూడా అనుకుంటారేమో క్యారెట్ వచ్చేసి మన దగ్గర 60 రూపాయస్ పర్ క్యారెట్ పడుతుంది అది ఓకే అండ్ ఇది ఇది కూడా లైట్ వెయిట్ మేడం ఇది వచ్చేసి బాగా ట్రెండింగ్ అండి మోడల్స్ ఇది చిన్న వాళ్ళైనా పెట్టుకోవచ్చు పెద్ద వాళ్ళకైనా అందరికీ మేడం అన్ని ఏజెస్ వాళ్ళకి సూట్ అవుతుంది ఇది హెవీగా కనిపిస్తుంది మనకి లైట్ వెయిట్ లో వచ్చేస్తుంది ఎంత వెయిట్ లో వస్తుంది ఇది సెవెన్ గ్రామ్స్ పడుతుంది మేడం ఇది ఓకే అండ్ ఇది ఒకటి ఇంకొకటి ఇది జస్ట్ టూ అండ్ హాఫ్ గ్రామ్స్ ఇది ఇది ఎంత లైట్ గా ఉంటుంది చోకర్ ఇది చాలా బాగుంటుంది ఎమ్రాయిల్స్ తోటి అండ్ సౌత్ సీ పర్ల్స్ తోటి చేయించాము ఇది వన్ మోర్ హెవీ నెక్లెస్ లాగా కనిపించేది ఇది లైట్ వెయిట్ కలెక్షన్ ఇది ఇది మీకు ఈ సారీ ఫంక్షన్స్ కి కానీ లేదంటే మనకి పెళ్ళికూతురు ఫంక్షన్ కి కానీ వెళ్ళినప్పుడు టూ త్రీ గ్రామ్స్ లో ఎప్పుడు అవే రింగ్స్ అవి కాకుండా ఇట్లా ట్రై చేసి హెవీ సెట్స్ కాకుండా ఒక వన్ లాక్ పెట్టుకున్నాము అంటే ఫోర్ సెట్స్ వచ్చేసరికి ఇలాంటివి తీసుకున్నారు అని అంటే ఒక ఫోర్ ఫంక్షన్స్ కి ఈజీగా మనం మార్నింగ్గా వేసుకుని వేసావచ్చు ప్లస్ గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలనుకున్నా మీకు ఇవి లో గోల్డ్ కాబట్టి మీకు బాగుంటుంది ఇది కూడా బాగుంది ఇది ఎంత వైట్లో వస్తుందండి ఇది వచ్చేసి మీకు లెవెన్ గ్రామ్స్ పడుతుంది మేడం ఇది హండ్రెడ్ పర్సెంట్ బీట్స్ మనకి ఏంటంటే స్టోన్ వెయిట్ లెస్తూ ఉంటే ఉంటుంది ఇది ఓకే నెక్స్ట్ ఇది గ్రీన్ కాంబినేషన్ లో కావాలంటే ఇట్లా ఇది ఎయిట్ గ్రామ్స్ లోనే ఉంది ఇది ఫ్లవర్ డిజైన్ మనకి హెవీగా కనిపిస్తుంది ఇది పెట్టుకున్నారు అని అంటే మీరు చాలా బాగుంది ఇది సౌసీ పోల్స్తో ఉంటే చేయించాము ఇది ఓకే ఇది ఇది కస్టమైజేషన్ మేడం ఒక కస్టమర్ మనకి ఈ బీట్స్ సేమ్ ఈ పెండెంట్ సెలెక్ట్ చేసుకున్నారు ఇది వచ్చి జస్ట్ వన్ పాయింట్ టూ గ్రామ్స్ ఇది ఓకే చాలా చిన్నది వాళ్ళ పాప కోసం అడిగారు ఇది టూ గ్రామ్స్ లోపలనే వస్తుంది టూ గ్రామ్స్ లోపే ఇది మీకు అంటే అరౌండ్ ట్వంటీ థౌసండ్ లోపే అంత టోటల్ సెట్ అంతా వచ్చేసేస్తుంది ఓకే గోల్డ్ లో ట్వంటీ థౌసండ్ లోపు చోకర్ అంటే చాలా రీజనబుల్ ఇది కూడా టూ అండ్ హాఫ్ గ్రామ్స్ మేడం ఇది ఇది చాలా లైట్ వెయిట్ కలెక్షన్ ఇది కూడా ఓకే ఇవి మాత్రమే కాదు మీకు ఇలా కస్టమైజేషన్ ఇందులో కస్టమైజేషన్ ఇది పింక్ ఉంది రుబీ ఉంది గ్రీన్ ఉంటాయి మనకి ట్రాన్సైట్స్ లో ఉంటావి కావాలంటే ఆ బీట్స్ మేము కస్టమైజేషన్ చేసి ఇచ్చేస్తాం మీరు పెండెంట్ సెలెక్ట్ చేసుకున్నారంటే దాంట్లో స్టోన్ మేము మార్చేసి ఇస్తాం అది సో వీడియోలో మనం ఒక ఐటమ్ చూపించామంటే ఖచ్చితంగా వెయిట్ చెప్పడానికి ట్రై చేస్తున్నానండి ప్రైస్ మాత్రం చెప్పలేము ఎందుకంటే గోల్డ్ రేట్ ఈ రోజు ఒకలా ఉంటుంది మీరు వీడియో చూసే రోజు ఒకలా ఉంటుంది మీరు ఇంకో వన్ మంత్కి చూడొచ్చు ఈ వీడియోని టూ మంత్స్కి చూడొచ్చు అప్పుడు మళ్ళీ చేంజ్ అవుతుంది సో దానివల్ల షాప్ వాళ్ళకి మీకు డిస్టర్బెన్స్ అవుతుంది అందుకని నేను రేట్ అయితే చెప్పట్లేదు బట్ మేడం మీకు మేకింగ్ ఛార్జెస్ వచ్చేసి ఫ్లాట్ జీరో మీరు ఎప్పుడు వచ్చినా కూడా మేకింగ్ ఛార్జెస్ ఫ్లాట్ జీరో గోల్డ్ రేట్ మనకి చేంజ్ అవుతుంది మనం ప్రైస్ ఎగ్జాక్ట్ చెప్పలేము వెయిట్ మాత్రం చెప్తామండి ఎందుకంటే వెయిట్ ఎప్పుడు వచ్చినా ఇదే ఉంటుంది కాబట్టి ప్రతి ప్రోడక్ట్ది వెయిట్ మెన్షన్ చేస్తాము దాన్ని బట్టి మీరు వీడియో చూసే రోజు గోల్డ్ రేట్ ఎంత ఉంది అనేది మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు ఈజీగా లేదంటే స్క్రీన్ షాట్ తీసుకోండి మన వీడియోలో నెంబర్ ఉంది నిక్కి జ్యువెలర్స్ వాళ్ళది సో ఈ నెంబర్కి కి చేస్తే ఇది ఎంత ప్రైస్ లో వస్తుంది ఏదైనా చేంజ్ అబ్జర్వ్ చేశారా సో కలెక్షన్ చూస్తూ ఉంటే ఇది నాకు బాగా నచ్చిందండి నా శారీకి నా ఇయర్ కి కూడా పర్ఫెక్ట్ గా మ్యాచింగ్ అయిపోయింది ఇది ఎంత వెయిట్లో వస్తుందండి ఇది వచ్చేసి సెవెన్ అండ్ గ్రామ్స్ పడుతుంది సెవెన్ అండ్ హాఫ్ లోనే చూడండి ఎంత బాగా దాంట్లో మనకి రుబీ వస్తుంది ట్రాన్సెట్ వస్తుంది స్టోన్ కలర్ ఏది కావాలంటే అది మనం కస్టమైజేషన్ చేయించు ఓకే మనకి మనకి కలర్ స్టోన్స్ ఏదైనా సరే మనం మార్చుకోవచ్చు అది చాలా బాగుంది చూడండి లో బడ్జెట్ లో ట్రై చేయాలనుకుంటే ఇది బాగుంటుంది జస్ట్ అది మనకి లాంగ్ గౌన్స్ పైనకి సారీస్ పైనకి అన్నిటి పైనకి ఇది సెట్ అవుతుంది సో ఇలాంటివి చాలా ఉన్నాయి ఇంకా ఐడియాస్ మీకు స్టోర్ విజిట్ చేస్తే అన్ని చూడొచ్చు ట్వంటీ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం ఏదైనా సరే మీరు తీసుకున్నారంటే ట్వంటీ థౌసండ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది ట్వంటీ థౌజండ్ లో గోల్డ్ నెక్లెస్ అనేది చాలా కష్టం కదా ఇది వచ్చేసి ఎయిట్ గ్రామ్స్ ఉంది ఇది ఓకే ఎయిట్ గ్రామ్స్ వెయిట్ లో వస్తుందండి ఫ్లవర్స్ కాంబినేషన్ అండ్ వస్తాయి ఇది వచ్చేసి మనకి ఇది త్రీ అండ్ హాఫ్ జస్ట్ త్రీ అండ్ చూడండి మనకి ఇంచెస్ ఉంటుంది త్రీ అండ్ హాఫ్ మనకి జస్ట్ టూ గ్రామ్స్ ఓకే గ్రామ్స్ లోనే పిల్లలు పెట్టుకున్నారు అని అంటే చాలా బాగుంటాయి సింపుల్ గా ఉంటుంది ఇది త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్ ఇది ఓకే ఇది కూడా స్వరోస్కి పర్ల్స్ ఉంటే కోరల్స్ ఇచ్చేసి దీన్ని పెండెంట్ చిన్న పెండెంట్ దానికి యాడ్ చేయించాము ఇది బీచ్ కాస్ట్ మన దగ్గర స్వరోస్కి కానీ రుబ్బీ ఎమ్రాల్ ఏదైనా కానీ మనకి చాలా తక్కువ ఉంటుంది మేడం మీరు బయట కంపేర్ చేసుకున్న దానికి మన దగ్గర ఏంటంటే పర్ క్యారెట్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది ఓకే ఇది ఎంత వెయిట్లో ఉందండి ఇది వచ్చేసి మనకి సిక్స్ గ్రామ్స్ పడుతుంది ఇది ఓకే మీకు ఇంకా అన్నింటిలోకి వెళ్ళి ఇప్పుడు ఇది చూడండి బ్లాక్ బీట్స్ కలెక్షన్ ఇది ఇది జస్ట్ మీకు ఫైవ్ గ్రామ్స్ లో మీకు ఫోర్ అండ్ హాఫ్ గ్రామ్స్ లోనే వచ్చేస్తుంది ఓన్లీ ఫోర్ అండ్ హాఫ్ ఫోర్ అండ్ హాఫ్ గ్రామ్స్ లోనే ఉంది ఇది కూడా అంతే ఇది త్రీ అండ్ హాఫ్ బాగుంది ఇది చూడండి ఇది త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్ ఇది డెలివరీ పర్పస్ చాలా బాగుంటాయండి ఇవి అండి ఇది చూడండి వీటికి మ్యాచింగ్ ఇట్లా స్టడ్స్ లాంటి ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే ఎవ్రీ డేకి ఇది సిక్స్ గ్రామ్స్ ఉంది ఇది దీంట్లో కూడా మనకి ఇది వద్దు స్టోన్ ఇక్కడ పింక్ ఉంది కదా మనకి గ్రీన్ కావాలి బ్లాక్ బ్లాక్ కావాలి అని అనుకుంటున్న దాన్ని చేంజ్ చేసేసి మనం మార్చేది మళ్ళీ ఆర్డర్ ట్వంటీ డేస్లో డెలివరీ చేస్తాం ఓకే వైట్ కావాలనుకుంటే అది టూ ఇన్ టూ సైడ్స్ వస్తుంది యూజ్ చేసుకో ఫ్రంట్ అండ్ బ్యాక్ యూజ్ చేసుకోవచ్చు ఇది కూడా హెవీ సెట్ లాగా అనిపిస్తుంది కదా మీకు ఇది జస్ట్ సెవెన్ గ్రామ్స్లోనే ఉంది ఇది ఓకే ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ ఈ డిజైన్ ఉంది ఈ ఫ్లవర్లో నాకు ఈ కాంబినేషన్ మార్చి ఇవ్వండి అని అంటే కూడా మేము మార్చి ఇచ్చేసి ఇస్తాము ఓకే చేంజ్ చేసేసి మీకు ఏదైనా కూడా మీకు ట్వంటీ డేస్లో మళ్ళీ డెలివరీ చేస్తాం మేక్ మనకి మేకింగ్ టైం అనేది ఒక ట్వంటీ ట్వంటీ డేస్ మాకు పడుతుంది మేడం మీకు ఇదంతా మాకు చేంజ్ చేసి ఎందుకంటే లైట్ వెయిట్ కలెక్షన్ కదా మేము చేంజ్ చేసి మళ్ళీ మీకు డెలివరీ చేస్తాం అది ఓకే ఇది త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్ ఇది ఓకే చూడండి ఎంత హెవీగా కనిపిస్తాం దీంట్లోనే బాగుందండి చాలా హెవీగా ఉంటుంది మీరు పెట్టుకున్నారు అంటే మెడకి ఇంకా వేరే అవసరం లేదు ఇంకా ఇది ఫైవ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఇది ఓకే ఇది కూడా హెవీగా కనిపిస్తుంది చాలా కలర్ఫుల్గా ఉంది మనకి రూబీస్ చూడండి ఎంత బాగున్నాయి అనేవి ప్రీషియస్ రూబీస్ అండి అంటే క్యారెట్ రేట్ వచ్చేసి మీకు తక్కువ ఉంది కదా మీరు నార్మల్ ప్రీ సెమీ ప్రీషియస్ పెడతారు అనుకోండి బట్ ప్రీషియస్ మనకి అన్ని ఏ బీడ్స్ అయినా సరే అన్ని ప్రీషియస్ బీడ్సే ఉంటాయి స్వరోస్ కీ పర్ల్స్ సౌత్ సీ పర్ల్స్ చూడండి చాలా బాగుందండి కంప్లీట్ పర్ల్స్లో కావాలి ఇది ఇది టూ అండ్ హాఫ్ గ్రామ్స్ ఇందులో ఏంటంటే ఇది కూడా సేమ్ మళ్ళీ మీకు కలర్ కాంబినేషన్ ఏదైనా మార్చుకోవచ్చు ఇది ఇది జాలీ వర్క్ మేడం ఇది ఇంత హెవీ సెట్ మీకు చూడడానికి ఎందులో కనిపిస్తుంది హెవీగా ఉంది బట్ ఇది సెవెన్ గ్రామ్స్ లోనే ఉంది ఇది ఓకే మీకు ఇదే డిజైన్ ఇంకొంచెం ఫ్లవర్ తగ్గించుకున్నాము అంటే మనకి ఫైవ్ గ్రామ్స్ లో కూడా వచ్చేస్తుంది ఇప్పుడు మనకి థ్రెడ్ జ్యువెలరీ అని చెప్పి చేస్తున్నారు కదా అండి వాటికి కూడా అటాచ్ చేసి చేసిస్తాం ఇది ఓకే హెవీ మనకి లాంగ్ లో వచ్చింది మీరు అడుగుతుంది ఇలాగా దీనికి ఇక్కడ ఏంటంటే ఇక్కడ సైడ్కి బ్రోచెస్ లాగా మనకి పెట్టేసి ఇస్తారు సట్లడా ప్లస్ రెండు కలిపి చేశారు వెరైటీ ఉంది డిజైన్ చూడండి ఇది కూడా కలర్ కాంబినేషన్స్ ఏది కావాలనుకున్నా కూడా మేము ఇక్కడ రుబీ ఉంది కారు ఎంబ్రాయిల్డ్ ఉంది రుబీ కావాలి ట్రాన్స్నెట్స్ కావాలి లింక్ ఏదైనా సరే మీకు ఏ కావాలి కూడా బీట్స్ మేము దాని కాంబినేషన్స్లో ఉంటే మీకు చెక్ చేసి ఇచ్చేస్తాము ఇది ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉంది ఇంత హెవీ సెట్ మీకు ఎంత ఉందండి ఫిఫ్టీన్ గ్రామ్స్ ఇది లైట్ వెయిట్ ఇది ఇది కూడా కంటే మోడల్లో చూడండి ఇది కంటే ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కంటే డిజైన్ పీస్ ఎవర్ గ్రీన్ అండి ఇవి థర్టీన్ గ్రామ్స్లో ఇది మీకు ఇంత హెవీగా కనిపిస్తుంది ఇది రాధాగోపాలం అండి రాధాకృష్ణ ఇది ఓకే అండి ఇది కూడా ఇప్పుడు నేను వేర్ చేసిన మోడల్ లాంటిది కొంచెం డిఫరెంట్ కొంచెం డిఫరెంట్ ఇది ఇది మనకు వచ్చేసి ఇది నెట్ వెయిట్ ఇది సెవెన్ గ్రామ్స్లో ఉంటుంది ఇది ఓకే ఇంత లైట్ వెయిట్లో వస్తున్నాయా అనిపిస్తుంది అండి నాకైతే కనీసం మనకి తులం కూడా లేదు కదా ఇప్పుడు లేదు మేడం అన్ని మీకు టెన్ గ్రామ్స్ నుంచి మనకు టెన్ గ్రామ్స్ బిలోనే మాక్సిమం చాలా వరకు టెన్ గ్రామ్స్ బిలోనే ఉంటాయి అన్ని తులం లోపే అండి మనం చూసినా మాక్సిమం అంతలోనే ఉంది అనమాట ఇది చూడండి ఇది జాలీ వర్క్ ఇది కూడా మనకు వచ్చేసి సిక్స్ గ్రామ్స్ ఇది ఇది ఎంత హెవీగా కనిపిస్తుంది కదా మెడ పెట్టుకుంటే మనకి ఇది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సెట్ అవుతుంది హెవీగా కనపడుతుంది ఓకే ఇది సెవెన్ గ్రామ్స్ ఇందులో కూడా మన కలర్ కాంబినేషన్ ఈ బీట్స్ కాంబినేషన్స్ ఏదైనా సరే మీకు నచ్చిన బీట్స్ ఏది చెప్తే ఆ బీట్స్ కాంబినేషన్ తోటి ఇచ్చేసి ఇస్తాం ఓకే బ్యాంగ్ అండ్ బ్యాంగిల్స్ మేడం ఇవి ఆర్డర్ మీద చేయించాము ఒక కస్టమర్ అడిగారు ఓకే డైలీ వేర్ కి డైలీ వేర్ దీని లెస్టేజ్ వచ్చేసి మీకు సెవెన్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇలాంటి బ్యాంగిల్స్ అన్ని మేకింగ్ వచ్చేసి జీరో ఫ్లాట్ జీరో ప్లెయిన్ బ్యాంగిల్స్ అవి ఇవి లైట్ వెయిట్ రింగ్స్ ఇవి వన్ గ్రామ్ నుంచి స్టార్ట్ అవుతాయి మ్యారేజెస్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదండి ఇది ఒక ప్రధాన రింగ్స్ ఉంటాయి కదా పెళ్ళిలో పెట్టే ప్రధాన రింగ్స్ ఇవి కూడా ఉన్నాయి లైట్ వెయిట్ ప్రధాన ప్రింగు కూడా మీకు ఎంత టూ గ్రామ్స్ లోనే ఉంది ఇది ఓకే పెళ్లి కూతురికి కొంచెం లో బడ్జెట్లో ప్రధాన పెట్టాలంటే ట్రై చేయొచ్చు ఇదిగోండి ఇవి కూడా కొంచెం హెవీ కావాలంటే ఇట్లా ట్రెండీగా ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న ట్రెండ్ అనమాట ఇదైతే మనకి ట్రెడిషనల్ డిజైన్ ఇది ట్రెండీ డిజైన్ మన దగ్గర గోల్డ్ మాత్రమే కాదు మేడం సిల్వర్ జ్యువెలరీ సిల్వర్ ఆర్టికల్స్ కూడా ఉంటాయి సిల్వర్ జ్యువెలరీ కూడా కస్టమైజేషన్ ఉంది మన దగ్గర సిల్వర్ జ్యువెలరీకి కూడా మీరు బీడ్స్ కాంబినేషన్ కానీ ఏదైనా మార్చుకోవాలి అనుకున్న పెన్ సిల్వర్ జ్యువెలరీ అండి ఇదంతా సిల్వర్ జ్యువెలరీ ఇదంతా కూడా మనకు సిల్వర్ జ్యువెలరీ ఉంది విక్టోరియన్ కలెక్షన్ ఉంది వీటిల్లో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ ఏది మార్చి చేసి ఇవ్వమన్నా కూడా చూస్తుంటే గోల్డ్ జ్యువెలరీ లాగే అనిపిస్తుంది అందుకే అడుగుతున్నాను సిల్వరా అని చెప్పేసి హెవీ సెట్స్ కి వెళ్ళాలనుకున్నప్పుడు సిల్వర్ జ్యువెలరీకి చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు ఇప్పుడు గోల్డ్ రెడ్ పెరుగుతున్న కొద్ది సిల్వర్ జ్యువెలరీని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు ఇవి ఎలా ఉంటాయండి అంటే మనకి ప్రైజ్ పర్ గ్రామ్ లాగా పడుతుంది మేడం ఇది మనకి వన్ ఎయిటీ నుంచి త్రీ ఫిఫ్టీ రూపీస్ వరకు పర్ గ్రామ్ పడుతుంది గ్రామ్స్ గ్రామ్ కాస్ట్ ఇది పీస్ కాస్ట్ అనేవి కాకుండా పర్ గ్రామ్ వాల్యూ చెప్తాం అది ఓకే సిల్వర్ ఆర్టికల్స్ ఉన్నవి సిల్వర్ జి ఆర్టికిల్స్ ఇవన్నీ పూజ ఇవన్నీ వెరైటీ బుక్స్ వరలక్ష్మి వ్రతం బుక్స్ మనకి హనుమాన్ చాలిస బుక్స్ ఉన్నాయి కాయిన్స్ ఉన్నాయి సిల్వర్ కాయిన్స్ ఉన్నవి రిటర్న్ గిఫ్ట్స్ సిల్వర్ ఫ్రేమ్స్ ఉన్నవి గోల్డ్ ఫ్రేమ్స్ ఉన్నవి ఓకే మీరు స్టోర్కి వచ్చారు అంటే మా దగ్గర లేదు అనే కలెక్షన్ ఉండదు మేడం మీకు ఏ షాప్ ఒకటి సిల్వర్ షాప్కి ఒకటి డైమండ్ షాప్కి ఒకటి వెళ్ళాల్సిన అవసరం లేదండి నికే జ్యువల్స్కి వస్తే మొత్తం అన్ని ఒకే దగ్గర షాపింగ్ చేసుకోవచ్చు మనం మీకు ఏది కావాలన్నా మా దగ్గర లేనిదైనా సరే మీరు ఆర్డర్ ప్రతి ఒక్కటి చేసి ఇచ్చేస్తాం గోల్డ్ సిల్వర్ డైమండ్ ఏదైనా సరే చేయించేసిస్తాము మేకింగ్ వచ్చేసి గోల్డ్ కి ఫ్లాట్ జీరో వేస్టేజ్ వచ్చేసి ఫోర్ టు ఫోర్టీన్ పర్సెంట్ ఉంటుంది ఓకే మన దగ్గర పర్చేస్ ప్లాన్స్ కూడా ఉన్నాయి టూ టైప్స్ ఉన్నాయి ఒకటి వచ్చేసి మనకి క్యాష్ అక్యులేటెడ్ అండి లెవెన్ మంత్స్ పే చేసిన తర్వాత ట్వెల్త్ మంత్ మేము వన్ మంత్ బోనస్ యాడ్ చేసి ఇస్తాము దీంట్లో మీరు గోల్డ్ సిల్వర్ సిల్వర్ ఆర్టికల్స్ ఏదైనా సరే మీరు తీసుకోవచ్చు దీంట్లో బట్ గోల్డ్ ఇది మీకు టూ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం టూ థౌసండ్ నుంచి మేకింగ్ వేస్టేజ్ యాడ్ అవుతుంది మేకింగ్ చార్జెస్ జీరో ఓకే అండ్ ఇది వచ్చేసి ప్లాన్ బి ఇది మీరు సెలెవెన్ మంత్స్ పే చేశాక ట్వెల్త్ మంత్ మీకు నో మేకింగ్ నో వేస్టేజ్ ఇది మీకు ఎకమిలేట్ అయిన గోల్డ్ తోటి మీరు ఏ ఆర్నమెంట్ అయినా సరే మీరు చూపించే డిజైన్ అయినా లేదా మా దగ్గర ఉన్న కలెక్షన్ అయినా సరే మీరు తీసుకోవచ్చు నో మేకింగ్ నో వేస్టేజ్ ఏమైనా ఎక్స్ట్రా యాడ్ అవుతే గోల్డ్ అప్పుడు దానికి మాత్రమే మీరు పే చేయాల్సి ఉంటుంది అది కూడా వేస్టేజ్ తక్కువ ఉంటుంది దాని నుండి మేకింగ్ వచ్చేసి జీరో చేసేస్తాము దీంట్లో అయితే ట్వెల్వ్ మంత్ మీరు యాడ్ చేస్తారు దీంట్లో అయితే ట్వల్వ్ మంత్ మీరు యాడ్ చేసి మేకింగ్ నో వేస్టేజ్ ఇస్తున్నారు సర్వీస్ ఇస్తున్నారు అనమాట ఇది జీరో చేసేస్తాం వేస్టేజ్ అండ్ మేకింగ్ ఇక్కడ మీకు జీరో ఉంటుంది ఓకే సో ఇది మీరు స్కూల్ వచ్చి పే చేయాల్సిన అవసరం లేదు ఆన్లైన్ లో అయినా సరే మీరు మాకు పే చేసి ఎం టూ మంత్ అట్ ద ఎండ్ ఆఫ్ ద డే మీరు మాకు తీసుకున్న వచ్చేటప్పుడు మాకు మీకు ఏ డిజైన్ కావాలంటే మీరు మాకు చూపించారు అంటే మేము చేయించి పెట్టేసేస్తాం ఇదంతా కూడా సిల్వర్ జ్యువెలరీ మేడం ఇది మీకు చూడండి ఇది ఎగ్జాక్ట్ గోల్డ్ రిప్లిక్ ఇది కంప్లీట్ గా ఇది అసలు ఎంత బాగుంది కలెక్షన్ ఇది మీకు టూ ఫిఫ్టీ రూపీస్ పర్ గ్రామ్ పడుతుంది వీటికి సేమ్ అసలు గోల్డ్ లాగే ఉంది మనకి ఇంకా హెవీ సెట్స్ ఇంకా మీరు ఇది పెట్టుకున్నారు మీకు గోల్డ్ కావాలి అంటే ఒక ఫోర్ ఫైవ్ ల్యాక్స్ కావాలి ఇప్పుడు మీరు ఒక ఫార్టీ ఫిఫ్టీ థౌసండ్ పెట్టుకున్నారంటే ఇలాంటి సెట్స్ మీకు వచ్చేస్తా ఓకే అది కూడా బాగుంది నవరత్నంలో అది నవరత్నంలో మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం చోకర్ దగ్గర నుంచి హెవీ సెట్స్ వరకు ఉన్నాయి ఓకే ఆ దాని పక్కన చూడండి ఇంకా లెఫ్ట్ సైడ్ హెవీగా బాగుంది హెవీ సెట్ అది కూరల్ది మనకి అసలు ఫినిషింగ్ అంతా సేమ్ మనకి గోల్డ్ లాగే ఉందండి ఇది ఇది చూడండి ఇది కూడా ఫ్యాన్సీ కలెక్షన్ ఇది ఓకే అండ్ ఇవి వచ్చేసేసి మనకి రిటర్న్ గిఫ్ట్స్ ఇవి ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ ఇది ఓకే బై బ్యాక్ ఉంటుంది మనకి లైఫ్ టైం గ్యారెంటీ ఇది ఫిఫ్టీ పర్సెంట్ బై బ్యాక్ ఉంటుంది ఎప్పుడైనా సరే మళ్ళీ తీసుకొచ్చి ఇవ్వచ్చు అంటే లోపల ఏమైనా మీకు డ్యామేజ్ అయింది పీస్ అది బ్లాక్ అయినట్టు అలా అనిపిస్తుంది లేదు మాకు బోర్ కొట్టేసింది కొత్త పీస్ కావాలి అనుకున్నా కూడా దాన్ని రీప్లేస్ చేస్తాము మీకు ఫిఫ్టీ పర్సెంట్ బై బ్యాక్ ఉంటుంది ఇట్లా చిన్న చిన్న ఇందులో చిన్న ఇంత దగ్గర నుంచి మీకు పెద్దవి హోమ్ డెకర్స్ చాలా వరకు పెద్దవి వరకు ఉన్నాయి అన్ని అవైలబుల్ ఉన్నవి ఇవి రిటర్న్ గిఫ్ట్స్ కి మీకు బల్క్ ఆర్డర్స్ తీసుకోవచ్చు రిటర్న్ గిఫ్ట్స్ అవన్నీ కూడా అవన్నీ మీకు ఎన్ని కావాలంటే అన్నీ మీకు అవైలబుల్ ఉంటాయి మేడం అంటే రిటర్న్ ఒక హండ్రెడ్ పీసెస్ కావాలని మామూలుగా ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి ప్రైస్ రేంజ్ గా గోల్డ్ వచ్చేసి మీకు సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది సిల్వర్ ఫ్రేమ్స్ వచ్చేసి మీకు ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి ఓకే సిల్వర్ ఆర్టికల్స్ లో మీరు బయట మీకు ఎక్కడ దొరకని కూడా మన దగ్గర అన్ని దొరుకుతాయి చిన్నవి చిన్నవి మీకు చిన్న చిన్న చూడండి లడ్డు గోపాలది వచ్చేసి ఎంత ఉందేనో సైజు అండ్ కాఫ్ కూడా చిన్నవి భలే ఉన్నాయండి చూడండి ఓకే చాలా చిన్న చిన్న కృష్ణుడు అండి సో ఇలాంటివి చాలా చిన్న చిన్న ఐటమ్స్ అసలు చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి ఇవి చూడండి ఇవి డ్రై ఫ్రూట్స్ ఇవి కంప్లీట్ సెట్ డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ పూజ కావాల్సిన అన్ని ఆర్టికల్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నవి ఇవి ఓకే తులసి కోట కోట దగ్గర మనం పెడతాం కదా దీపంతో సహా వచ్చేసిందండి రిటర్న్ గిఫ్ట్ కి కూడా మేడం ఇవి మనకి ఫైవ్ హండ్రెడ్ నుంచి అవైలబుల్ ఉంటాయి ఇవి ఓకే వెయిట్ ని బట్టి మనకి ఇచ్చేసేస్తారు మీకు ఎన్ని పీస్ కావాలన్నా మాకు ఒక త్రీ డేస్ టైం ఇచ్చారు అంటే అవన్నీ మేము డెలివరీ చేస్తాము అవి ఓకే సో సిల్వర్ కూడా ఇవి ఉన్నాయండి గోల్డ్ సిల్వర్ డైమండ్ మాత్రమే కాదండి మన దగ్గర బీట్స్ కలెక్షన్ కూడా చాలా ఉందండి మన దగ్గర ఒకవేళ అది అవైలబుల్ ఏదైనా సరే మీరు ఫోటో చూపిస్తే ఆ బీడ్స్ కూడా మేము తెప్పించి ఇస్తాము ఇవి కూడా మనకు క్యారెట్ వచ్చి మీకు థర్టీ రూపీస్ నుంచి పడుతుంది అండి మాకు లోపల కార్యగారు ఉంటారు సో ఇవన్నీ చేసి ఇచ్చేస్తారు మీకు ఎలా కావాలి అనుకుంటే అలాగే బంచెస్ చేసిచ్చారు ఇది ఇది ఈ వ్యూమ్ ఇలా లూజ్ గా ఉంటాయి మీకు అంటే ఎన్ని లైన్స్ కావాలి అంటే కూడా అన్ని లైన్స్ చేసిస్తారు ఎన్ని లైన్స్ ఎంత లెంత్ మీరు చెప్తే దాన్ని బట్టి చేసిస్తారండీ ఇది కస్టమర్ ఆర్డర్ తోటి చేయించేసాము ఓకే సో ఇలా మీకు ఇలా కావాలంటే ఇలాగా కూడా లేదు మాకు ఓన్లీ లైన్స్ ఇవ్వండి మేమే చేసుకుంటాము అని కూడా అడుగుతూ ఉంటాం అలా అలా కూడా ఇస్తాము ఇది అనుక డాన్సేట్స్ ఇవి ఓకే ఇది మీకు థర్టీ రూపీస్ పర్ క్యారెట్ పడుతుంది ఓకే చాలా ప్రీషియస్ ఇది బాగుంది ఇవన్నీ కూడా ట్రిపుల్ నైన్ సిల్వర్ ఫ్రేమ్స్ అండి సో మన సబ్స్క్రైబర్స్ ఈ స్టోర్ నుంచి ఏది పర్చేస్ చేసినా కూడా ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా మీకు ఫ్రీ గిఫ్ట్గా ఇది ఒకటి వస్తుంది సో దీంట్లో మోడల్స్ కూడా ఉన్నాయి ఇంకా చాలా ఇందులో మనకి స్క్వేర్ లో ఉంటాయి ట్రయాంగిల్ ఉన్నవి ప్లేన్ ఉన్నవి కలర్ ఉన్నవి గాడ్ కస్టమైజేషన్ ఏదైనా రిటర్న్ గిఫ్ట్స్కి ఏ ఫంక్షన్కి కావాలనుకున్నా ఒకవేళ మీరు బల్క్ లో మీ ఇంట్లో ఫంక్షన్స్ రిటర్న్ గిఫ్ట్ గా తీసుకోవాలనుకున్నా ఇవి సప్లై ఇలాంటి సిల్వర్ ఫ్రేమ్స్ వచ్చేసి ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం ఓకే బల్క్ గా హండ్రెడ్ పీసెస్ కావాలన్నా థౌసండ్ పీసెస్ కావాలన్నా మాకు త్రీ డేస్ టైం ఇచ్చారు అని అంటే మేము డెలివరీ చేసేస్తామండి సో చూసారు కదా అండి ఆఫ్లైన్లో మీరు స్టోర్ విజిట్ చేస్తే జ్యోతి గారు ఉంటారు మీకు ఆన్లైన్ సర్వీస్ అంతా కూడా సరితగరిస్తారండి సో మీరు ఫోన్ లో వాట్సాప్లో అప్రోచ్ అయితే కూడా మీకు ఆన్లైన్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంది ఫ్రీ డెలివరీ ఏమైనా ఇస్తారా అండి మా సబ్ైబర్స్ అంటే రీసెలర్స్కి కి బాగా సపోర్ట్ చేస్తామండి రీసెలర్స్కి మేము డిస్కౌంట్ ఇస్తాము అలాగే సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఉంటాయి అంటే వాళ్ళు యాక్టివ్గా ఉండి ఎక్కువ ఆర్డర్స్ ఇస్తే మేము వాళ్ళకి సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఇన్స్టా ఉంది యూట్యూబ్ ఛానల్ ఉంది ఇన్స్టాగ్రామ్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాం రెగ్యులర్గా మాకు ఇన్స్టా పేజ్లో అయితే మేము సో నేను నిక్కి జ్యువెలర్స్ వారి ఇన్స్టాగ్రామ్ పేజ్ డీటెయిల్స్ అండ్ యూట్యూబ్ లింక్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఇస్తానండి అవి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవ్రీ డే అప్డేట్స్ అన్ని కూడా అందులో వచ్చేస్తుంటాయి మీ త్రూ వచ్చే వాళ్ళు టెన్ థౌసండ్ బిల్ పర్చేస్ చేశారు అనుకోండి వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము ఆన్లైన్ సపోర్ట్ తను తన ఓకే ఫ్రీ షిప్పింగ్ టెన్ థౌసండ్ మినిమం పర్చేస్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుందండి సో ఇది ఈ రోజుకైతే వీడియో ఐ హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం అప్పటి వరకు బై బై టేక్ కేర్ హావ్ ఎ నైస్ డే